నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వలి. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెద్ద ఎత్తున మద్యం కుంభకోణం జరిగింది. ఈ మద్యం కుంభకోణంలో కీలక పాత్రధారిగా ఉన్న kasireddy rajasekhar reddy అలియాస్ రాజ్ కసిరెడ్డి, ఇతన్ని 3 సార్లు విచారణకు పిలిస్తే, 3 సార్లు నోటీసులు పంపిస్తే ఒక్కసారి కూడా హాజరు కాలేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పారిపోయాడు. ప్రస్తుతం సిట్ అధికారులు దర్యాప్తులో భాగంగా ఆయన ఇళ్ళు, కార్యాలయాల్లో సోదాలు చేస్తారు. కీలకమైన డాక్యుమెంట్లని స్వాధీనపరుచుకున్నట్టుగా తెలుస్తోంది. ఇదే విషయం గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివి శ్రీనివాస్ గారు నమస్కారం సార్.
నమస్తే.
డివి శ్రీనివాస్ గారు, అతిపెద్ద కుంభకోణం మద్యం కుంభకోణం. సో ఢిల్లీలో జరిగింది జస్ట్ ఒక నీటి చుక్కతో పోల్చినటువంటి పరిస్థితి ఉంది. చాలా పెద్ద కుంభకోణం ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం జరిగింది. ఈ రాజ్ కసిరెడ్డి కీలక పాత్రధారి. ఇతను విచారిస్తే కానీ మొత్తం ఎవరు సూత్రధారులు బయటకు వస్తుందని చెప్పి సిట్ దర్యాప్తు చేస్తుంటే ఈయన ఒక్కసారి కూడా రెస్పాండ్ కాలేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోయాడు. ఇవాళ వాళ్ళ ఆఫీసుల్లో ఇళ్లలో సోదాలు చేస్తే చాలా విలువైనటువంటి డాక్యుమెంట్స్, అసలు కుంభకోణంకి సంబంధించి చాలా అంటే చాలా ముఖ్యమైన విషయాలు బయటకు వచ్చినట్టుగా సమాచారం వస్తుంది సార్. ఏం చెప్తారు ఈ కుంభకోణానికి సంబంధించి?
America jump. Raj Kasireddy ఎక్కడున్నాడు? అమెరికా వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు అంటారా?
ఇప్పుడు కసిరెడ్డి రాజ్ గత కొన్ని రోజులుగా పరారీలో ఉన్న నేపథ్యంలో అతను అమెరికా వెళ్ళిపోయాడని, అతన్ని ఒక ఐపీఎస్ తప్పించాడని, గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఏ ఐపీఎస్ అయితే ఇక్కడ ప్రతిపక్షాలపైన దాడులు లేకపోతే అరెస్టులు వీటన్నిటికీ కారణమై ప్రస్తుతం సస్పెన్షన్లో ఉన్న ఐపీఎస్ వీళ్ళందరినీ కూడా మార్గదర్శకత్వం చేస్తున్నాడని, ఎలా అబ్స్కాండ్ అవ్వాలి, ఎలా పరారీలో ఉండాలి, ఏ విధంగా కోర్టుల్లో వీటిని జాప్యం చేయాలి, అజ్ఞాతంలో ఉన్న వాళ్ళకు కూడా ఎప్పటికప్పుడు అతనే సూచనలు ఇస్తూ తప్పిస్తున్నాడని, ఆ సస్పెన్షన్కు గురైన ఐపీఎస్ ఇవాళ అతని హస్తం ఏంటి? ఇప్పుడు ఈ kasireddy rajasekhar reddy అసలు ఎక్కడున్నాడు? ఎందుకంటే ఇవాళ సిట్, ఇవాళ మరి అక్కడ ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ అతని ఆఫీస్ కానీ, లేకపోతే అతని ఇల్లు అక్కడ ఆ ఏక్తా విలాస్ ఏంటి, ఆ నానక్రామ్గూడలో ఆ ఇంటిపైన అన్నిటిపైన సోదాలు. అతనేమో అజ్ఞాతంలో ఉండి మెయిల్స్ పంపిస్తున్నాడు. సిట్ ఇవాళ విచారణకు రమ్మని 3 నోటీసులు పంపినా బేఖాతరు.
అవును, అసలు నాకు ఏ ప్రాతిపదికన మీరు నోటీసులు ఇస్తారని కూడా ఎదురు క్వశ్చన్ చేస్తున్నాడు కదా ఆయన.
నేను IT సలహాదారుని, నాకు లిక్కర్ స్కామ్కి సంబంధం ఏంటి? మీరు నన్ను అడిగే ప్రశ్నలు ఏంటో అవి నాకు ముందు పంపించండి
ఓహో,
అంటే ఇవాళ కసిరెడ్డి రాజే సిట్ని విచారణకు పిలుస్తున్నాడు.
సిట్ కసిరెడ్డి రాజుని పిలవటం కాదు, పోలీసుల్నే తను అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పమంటూ అతను మెయిల్స్ పంపిన విధానం.
అట్లాగా ఉంది పరిస్థితి.
ఎలా నేరగాళ్ళు ఇవాళ వ్యవస్థని శాసిస్తున్నారు.
అంటే హైదరాబాద్ కార్యాలయం నుంచే మొత్తం నడిపించినట్టు కదా సార్?
అజ్ఞాతంలో ఉన్నాడు ఇప్పుడు ఆల్రెడీ అతను దేశ
గతంలో స్కామ్ జరిగినప్పుడు ఇక్కడి నుంచే మొత్తం లావాదేవీలు కానీ.
దీనికోసం ఒక ప్రత్యేక కార్యాలయం పెట్టాడు జూబ్లీ హిల్స్లో అతను. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఒక బిగ్ షాట్, ఏది మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పాత్ర. ఎందుకంటే వాళ్ళ కోర్టులు కన్నెర్ర చేశాయి. వీళ్ళు ముందస్తు బెయిల్కి వెళ్ళారు. వీళ్ళు ముందస్తు బెయిల్కి వెళ్ళినా కూడా కోర్టులు తిరస్కరించాయి. అంటే ఒకవైపు అజ్ఞాతంలో ఉండటం, పోలీసుల సహకారంతో దొరకకుండా తిరగటం, సిట్ కళ్ళు గప్పడం, మళ్ళా కోర్టుల్లో బెయిల్స్కి పిటిషన్లు వేయడం, ఏ విధంగా వీళ్ళు గేమ్ ఆడుతున్నారు. అటు అడ్వకేట్లను అడ్డం పెట్టుకుని, ఇటు సస్పెన్షన్లో ఉన్న ఐపీఎస్లను అడ్డం పెట్టుకుని, అక్కడ ఆల్రెడీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళ మోల్స్, వాళ్ళ కోవర్టులను అడ్డం పెట్టుకుని ఎప్పటికప్పుడు పోలీసుల కదలికలు.
ఓకే.
అంటే మరి ఏ విధంగా వీళ్ళు అజ్ఞాతంలో ఇన్ని రోజులుగా ఉండగలుగుతున్నారంటే కారణం అదే. ఇప్పుడు రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసిన వీళ్ళు నీకు కస్టమ్స్ కళ్ళు గప్పి కూడా వెళ్ళగలుగుతున్నారంటే, గతంలో మనం చూసాం ఎయిర్పోర్ట్ల దిగ్బంధనం, ఎవరైతే దుబాయ్కి పారిపోవాలని చూసారో వాళ్ళందరినీ పట్టుకొచ్చారు.
ఓకే. అవును.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మహిత్ రెడ్డి బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి పట్టుకొచ్చారు. దేవినేని అవినాష్ ఇక్కడ ఈ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి అతన్ని మళ్ళీ వెనక్కి పట్టుకొచ్చారు.
పట్టుకొచ్చారు.
కానీ ఇవాళ కసిరెడ్డి రాజు ఆయన ఇళ్లపైన, ఆయన ఆఫీసులపైన సిట్ సోదాలు మీరు అన్నారు, కొన్ని రికార్డ్స్ని పట్టుకున్నది. అంటే ఎప్పుడైతే beverages corporation ex MD Vasudeva Reddy 164 వాంగ్మూలం ఇచ్చారో, మ్యాజిస్ట్రేట్ ముందు అతను మొత్తం దానికి సంబంధించినటువంటి గుట్లు, లోటుపాట్లు మొత్తం అంతా చెప్పేశాడని, కక్కేశాడని, ఆ తర్వాతే వాసుదేవరెడ్డి ఇక్కడి నుంచి రిలీవ్ అయి వెళ్ళాడని, అంటే అతను అప్రూవర్గా మారి వీళ్ళని ఫిక్స్ చేసిన విధానం.
అవును. ఓకే. ఓకే. కొంతమంది అధికారులు కూడా అంట కదా సార్, బేవరేజ్ కార్పొరేషన్లో ఉన్న కొంతమంది అధికారులు కూడా చాలా స్పష్టమైన వాంగ్మూలం ఇచ్చారంటగా ఆ కుంభకోణానికి సంబంధించి.
ఇంకా వాసుదేవరెడ్డి అప్రూవర్గా మారితే ఇంక కింద స్థాయి అధికారులు ఏముంది?
ఓకే.
ఇన్నాళ్ళు కొరుకుడు పడినటువంటి వాసుదేవరెడ్డి అతను ఇచ్చినటువంటి 164 వాంగ్మూలం మేరకే ఇవాళ కసిరెడ్డి రాజు భయపడ్డాం. మనం చూసాం, ఒక 15 రోజుల క్రితం, 20 రోజుల క్రితం విజయసాయి రెడ్డే చెప్పాడు, లిక్కర్ స్కామ్ కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజు అన్నాడు.
అవును.
కాకపోతే అతను ఇంకొక మెలికేశాడు, జగన్మోహన్ రెడ్డికి ఏం తెలియదు అంటాడు.
<laughs>
అంటే జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదంటూనే జగన్మోహన్ రెడ్డిని ఇరికించటం, అది సాయిరెడ్డి స్పెషాలిటీ.
ఇరికిస్తున్నాడు.
అంటే కసిరెడ్డి రాజును పట్టుకుంటే మొత్తం తీగ లాగితే డొంక కదులుతుంది, తాడేపల్లి ప్యాలెస్కి ఎంతెంత డబ్బులు చేరాయనేది బయటకు వస్తుంది.
ఓకే. అవును.
ఇప్పుడు ఇది 20,000 కోట్ల స్కామ్ అని వైట్ పేపర్లో ముఖ్యమంత్రి చంద్రబాబు అసెంబ్లీలో ప్రకటించారు. అంటే 4,000 కోట్లు మనీ లాండరింగ్ జరిగింది అని శ్రీకృష్ణదేవరాయలు లోక్సభలో మాట్లాడాడు. హోమ్ మినిస్టర్ అమిత్ షాని కలిశాడు. ఆ సాయంత్రమే అతను ఆధారాలు ఇచ్చాడని, అతను చేసిన ఆరోపణల్లో 4,000 కోట్లలో 2,000 కోట్లు సునీల్ రెడ్డి ద్వారా దుబాయ్కి వెళ్ళాయి. ఇక్కడ ఫెమా, ఇక్కడ PMLA, ఏది మనీ లాండరింగ్ యాక్ట్. అంటే అసలు సునీల్ రెడ్డి ఎక్కడున్నాడు? ఇప్పుడు ఈడీ ఇందులో ఇంతవరకు ఎందుకు ఎంటర్ కాలేదు?
ఓకే.
ఒక బాధ్యతాయుతమైన పార్లమెంట్ సభ్యుడు ఒక ఉన్నత సభలో, లోక్సభలో ఆరోపణలు చేసినప్పుడు ఎప్పుడైతే ఆరోపణలు చేసిందో వెంటనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇక్కడ ఎంటర్ అవ్వాలి.
రంగంలోకి దిగాల.
ఇప్పుడు చిన్న చిత్క వ్యాపారవేత్తల మీదకో లేకపోతే పారిశ్రామికవేత్తల మీదకో ఆ టెక్స్టైల్స్ వాళ్ళ మీద వాళ్ళందరి మీద దాడులు చేస్తున్నారు. IT దాడులు మనం చూసాం, విజిలెన్స్ దాడులు మనం చూస్తున్నాం.
అవును. అంటే సార్, ఎవరైనా కంప్లైంట్ ఇస్తే ఈడీ ఎంటర్ అయిద్దా, లేదంటే సుమోటోగా ఎంటర్ అయ్యే హక్కు కూడా ఉందా ఈడీకి?
అంటే ఇంకా కంప్లైంట్ ఇవ్వాల్సింది ఆల్రెడీ అమిత్ షాకి ఈయన సాక్ష్యాధారాలతో సహా ఇచ్చారు, కలిశారు అన్నప్పుడు ఈడీ కూడా హోమ్ మినిస్టర్ కిందే కదా ఉండేది.
ఇచ్చారు.
అంటే ఇవాళ సిబిఐ, ఈడీ గతంలో కూడా మనీ లాండరింగ్ జగన్మోహన్ రెడ్డిపై ఉన్నటువంటి ఆ సిబిఐ 12 ఛార్జ్షీట్లు, ఈడీ 9 ఛార్జ్షీట్లలో 6 దేశాలకు అప్పట్లోనే జగన్మోహన్ రెడ్డి మనీ లాండరింగ్ చేశాడని, ఏది ఇవాళ బ్రిటన్, లేకపోతే Hong Kong, Mauritius, British Virginia Islands, Luxembourg, ఈ దేశాలన్నిటితో కూడా జగన్మోహన్ రెడ్డి మరి అప్పట్లో మనీ లాండరింగ్ అదొక పెద్ద సెన్సేషన్. అందులోనే కదా జగన్మోహన్ రెడ్డి ఆస్తులు జప్తు, దగ్గర దగ్గర మరి వేల కోట్ల ఆస్తులు జప్తు చేసింది ED.
ఓకే.
Sakshi, Jagathi publications, Indira television వీళ్ళ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా సీజ్ చేశారు.
మరి వెంటనే కొంచెం యాక్టివ్గా ఉండి ఈడీ ఎంటర్ అయిపోయి వాస్తవాలు అంటూ వెలికి తీయాల్సినటువంటి అవసరం ఉంది.
అసలు ఇప్పుడు ఆ సునీల్ రెడ్డి ఎక్కడున్నాడు? అతను కూడా జంప. అంటే ఇప్పుడు కసిరెడ్డి రాజు ఇవాళ అమెరికా వెళ్ళిపోయాడని కొన్ని మీడియా కథనాలు మనం చూస్తున్నాం.
అంటే రెడ్ కార్నర్ నోటీసులు ఉన్నా ఎలా తప్పించుకుని వెళ్ళిపోయాడు విమానాశ్రయాల్లో?
అయ్యో అది మామూలే, నేరగాళ్ళు ఎలా తప్పించుకెళ్తారు?
అంతేనా? అంటే కొంతమందిని వెనక్కి పంపించారు కదా సార్, మరి రాజ్ కసిరెడ్డి
ఇప్పుడు అంటే మారువేషంలో వెళ్ళారా, అసలు ఆల్రెడీ మేనేజ్ చేశారా, అక్కడ ఎవరెవరిని డబ్బుతో కొట్టారు?
ఓహో
ఇప్పుడు ఇంకా ఇవాళ సిట్ సోదాలు చేసింది, కొన్ని రికార్డులు స్వాధీనం చేసుకుంది, 3 సార్లు అతనికి నోటీసులు ఇవ్వడానికి ప్రయత్నించింది, 3 సార్లు అతను దొరకలేదు. వాళ్ళ అమ్మకి నోటీస్ ఇచ్చారు. ఆ ఏక్తా విలాస్కి వెళ్ళి అక్కడెక్కడ నానక్రామ్గూడలో ఆమె సుభాష్ని ఏదో ఉంది ఆమె పేరు, ఆమెకి నోటీసులు ఇచ్చారన్నారు.
ఇచ్చారు.
అంటే kasireddy రాజు దొరికితే మొత్తం లిక్కర్ మాఫియా అంతా నీకు బట్టబయలవుతుంది.
ఓకే.
ఇప్పుడు రోజుకి
ఆయన విచారిస్తే దాంట్లో మిథున్ రెడ్డి పాత్ర ఏ విధంగా ఉంది, మిథున్ రెడ్డి, raj kasireddy వీళ్ళిద్దరూ కలిసి జగన్మోహన్ రెడ్డి ఎంత పంపించారు, ఎంత మొత్తం ఇందులో నొక్కారు, ఎంత విదేశాలకు పంపించారు, ఇవన్నీ బయటకు వస్తాయి.
అంటే ఇదొక 7 స్టేజెస్గా జరిగిందని ఈ దోపిడీ. ఏది లిక్కర్ మాఫియా అనేది 7 అంచెలుగా వాళ్ళు దోచుకున్నారు. ఇప్పుడు ఆ డిస్టిలరీలు వాటిని కబ్జా చేశారు. దగ్గర దగ్గర 22 డిస్టిలరీలు కబ్జా చేశారని మిథున్ రెడ్డి ఆ ఎస్పీవై డిస్టిలరీ అతను కబ్జా చేశాడని, విజయసాయి రెడ్డి అసలు అల్లుడు కొత్త డిస్టిలరీ ఒకటి పెట్టాడని, అదాన్ డిస్టిలరీస్, అక్కడ విశాఖ డైరీ వాళ్ళ డిస్టిలరీ మొత్తం వీళ్ళు లాగేసుకోవటం, వీళ్ళే కొత్త బ్రాండ్స్, జే బ్రాండ్స్ అన్నమాట.
<laughs>
దగ్గర దగ్గర 28 రకాల చీప్ లిక్కర్ వీళ్ళే తయారు చేసి వీళ్ళే వాటికి పేర్లు పెట్టి, అంటే ఇప్పుడు వసూళ్ళు, అక్రమ వసూళ్ళు, కమిషన్లు, తర్వాత మద్యం తయారీలో కూడా ఎంటర్ కావడం.
అవును.
అంటే మద్యం తయారీ వీళ్ళే, సరఫరా వీళ్ళే, అమ్మడం వీళ్ళే.
అవి తాగిచ్చి జనాలను ప్రాణాలు తీయటం కూడా వీళ్ళే,
అమ్మడం కూడా నీకేంటి క్యాషే, ఓన్లీ క్యాష్.
Only cash.
అంటే 1,00,000 కోట్ల మద్యం వీళ్ళు అమ్మితే 5 ఏళ్లలో 99,400 కోట్లు క్యాష్. కృష్ణదేవరాయలు అదే బ్లేమ్ చేశాడు లోక్సభలో మాట్లాడుతూ, మోడీ గారు 5 ఏళ్లలో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ 54% పెంచావు, 10 ఏళ్లలో 103% పెంచావు, కానీ ఆంధ్రప్రదేశ్లో డిజిటల్ ట్రాన్సాక్షన్ 0.03% పర్టికులర్
అవును. అంటే కేవలం 310 కోట్లు, 350 కోట్లు అనుకుంటా సార్.
400 కోట్ల లోపు అనమాట. అంటే 99,600 కోట్లు క్యాష్ అనమాట 1,00,000 కోట్లలో.
అంతే.
ఆ క్యాష్ అంతా ఏమైందంటే ఈ మనీ లాండరింగ్. విదేశాలకు ఎంత పోయింది? 4,000 కోట్లు అన్నాడు అతని దగ్గర ఉన్న ఆధారాలు.
ఓకే.
ఎవరు? కృష్ణదేవరాయలు. ఇంకా అంతకన్నా ఇంకెన్ని కోట్లు? యాక్చువల్గా వలి 2019లో చంద్రబాబు దిగిపోయినప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మద్యం విక్రయాల తేడా 5,000 కోట్లు. అంటే జగన్ సీఎం అయినప్పుడు
ఓకే.
తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మద్యం విక్రయాల తేడా ఎంత? 5,000 కోట్లు. అదే జగన్ సీఎంగా దిగిపోయేటప్పుడు మళ్ళా చంద్రబాబు 4.0 మొన్న 10 నెలల క్రితం ప్రారంభమైనప్పుడు ఈ వ్యత్యాసం 42,000 కోట్లు.
అమ్మా.
తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య వ్యత్యాసం 42,000 కోట్లు వీళ్ళు మద్యం అమ్మే తేడా వచ్చిందంటే ఎక్కడ 5,000 కోట్లు, ఎక్కడ 42,000 కోట్లు? అంటే ఆ 37,000 కోట్లు వీళ్ళు మింగేశారు. అది ప్రజాధనం, అది ప్రభుత్వ ఖజానాకి జమ పడాల్సింది. 5,000 కోట్లే ఉండాలి కదా, ఉంటే లేదు ఇంకా తగ్గాలి, ఎందుకంటే వీళ్ళ యొక్క విక్రయాలు పెరిగాయి కాబట్టి.
అవును.
అంటే ఇది 37,000 కోట్ల స్కామా, ఇది శ్వేతపత్రంలో చెప్పినట్టుగా 20,000 కోట్ల స్కామా, లేదు అసలు 1,00,000 కోట్ల స్కామా?
ఓకే, బయటపడాలి ఇది మొత్తం. ఈడీ ఎంటర్ కావాలా, ఇంకా లోతుగా దర్యాప్తు చేయాలా?
అంటే ఢిల్లీ స్కామ్ కన్నా ఇది 1000 రెట్లు పెద్దది.
అవును,
నీకు ఢిల్లీ స్కామ్లో అది 100 కోట్లే, అదేంటి కేవలం పాలసీ మేకింగ్. అంటే ప్రభుత్వ పాలసీ మార్పులో ఢిల్లీ liquor scam 100 కోట్ల ముడుపులు తీసుకుంటే 17 మంది అరెస్ట్ అయ్యారు.
ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులు అరెస్ట్ అయ్యారు అక్కడ.
అరే ఇద్దరి ముఖ్యమంత్రుల కూష్మాండాలు కదిలిపోయాయి. ఢిల్లీ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి.
అవును
అంటే ఢిల్లీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు, ఉప ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు. ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి కూతుర్ని అరెస్ట్ చేశారు.
అవును, ప్రభుత్వం కూడా పోయింది.
కల్వకుంట్ల కవిత తీహార్ జైల్లో, ఆడిటర్ అరెస్ట్ అయ్యారు, అసలు మంత్రులు అరెస్ట్ అయ్యారు, ఎంపీ కొడుకు అరెస్ట్ అయ్యాడు, పారిశ్రామికవేత్తలు అరెస్ట్ అయ్యారు.
అవును అవును. ఈ 100 కోట్ల కుంభకోణానికి సంబంధించి ఇంత ఇదిగా అరెస్టులు జరిగితే, ఇక్కడ మీరు చెప్తున్నట్టుగా వేల కోట్ల కుంభకోణం, మరి ఇంకెంత యాక్టివ్గా ఉండాలి?
1,00,000 కోట్లు, ఇది 1,00,000 కోట్ల కుంభకోణం, దానికన్నా 1000 రెట్లు పెద్ద స్కామ్లో ఇప్పటికీ ఈడీ ఎందుకు ప్రవేశించలేదు, సిబిఐ ఎందుకు టేకప్ చేయలేదు?
ఇంకేం లక్ష కోట్ల కుంభకోణం
ఇప్పుడు సిట్ చేస్తుంది దర్యాప్తు, కాదనం. ఈ సిట్ దర్యాప్తుకి వీళ్ళు అసలు మరి ఏ విధంగా పారిపోతున్నారు, పరారవుతున్నారు?
కళ్ళ ముందు కనిపిస్తుంది.
మిథున్ రెడ్డి వాళ్ళు బెయిల్కి వెళ్ళాడు. ఎప్పుడైతే వాసుదేవరెడ్డి వాంగ్మూలం ఇచ్చాడు అనగానే నీకు ఎలా నీకు షేకింగ్ వస్తుందో చూడండి. ఇది ఏడంచెలుగా ఉన్న దాంట్లో raj kasireddy 5వ స్టేజ్లో ఉన్నాడు. అంటే డిస్టిలరీల ప్రతినిధి ఉంటాడు, ఆ తర్వాత మనీ కొరియర్స్ ఉంటారు, మనీ హ్యాండ్లర్స్ ఉంటారు, సూపర్వైజర్ ఉంటాడు. Raj Kasireddy 5th stage, ఆ తర్వాత మిథున్ రెడ్డి 6, అక్కడి నుంచి బిగ్ బాస్.
okay, 6, జగన్ రెడ్డి 7.
అంటే ఇది ఒక ఏడంచెల వ్యవస్థగా దీన్ని దోచేశారని. ఇప్పుడు నీకు ఆ బ్రాందీ కేసుకి 250 నుంచి 400 లంచం, బీర్ కేసుకి 150 నుంచి 300 లంచం. అంటే ముడుపులు ఇది 3,113 కోట్లు కేవలం ముడుపులు వసూలు చేశారు ఆ శ్వేతపత్రంలో ఉన్నది.
ఓకే,
అంటే రోజుకి 2 కోట్లు, నెల రోజులకి 60 కోట్లు. అంటే వీళ్ళు ఉన్నది 60 నెలలు ప్రభుత్వం ఉన్నది. నీకు అక్కడే 3,113 కోట్లు కేవలం వసూళ్ళు అన్నమాట. అంటే కమిషన్లు.
వసూళ్ళు, కమిషన్లు ఒక్కొక్క కేసుకు తీసుకున్న వసూళ్ళు అవి.
అంటే ఏంటి, మీ దగ్గర కొంటాం మీ డిస్టిలరీకి, మీరు మాకు కమిషన్లు ఇవ్వాలంటూ కేవలం 6 డిస్టిలరీల దగ్గర 70% కొన్నారు. 6 డిస్టిలరీల దగ్గరే 70% మద్యం కొన్నారు.
ఆ మద్యం కూడా అది ఐఎంఎఫ్ఎల్ కాదు, అదేంటి ఇది చీప్ లిక్కర్. వీళ్ళే తయారు చేసి వాళ్ళకి ఇస్తారు, వాళ్ళ దగ్గర మళ్ళీ కొంటారు, కొన్నందుకు మళ్ళీ కమిషన్. ఇలా నాలుగు చేతుల ఎలా దోపిడీ చేశారో మరి ఈ దోపిడీ మరి తేలాలంటే ఇవాళ సిట్ వల్ల అవుతుందా, లేకపోతే విజిలెన్స్ వల్ల అవుతుందా, సిఐడి వల్ల అవుద్దా, ఏసీబీ ఏం చేస్తుంది, అసలు ఇప్పటికీ ఈడీ ఎందుకు దీనిలోకి రాలేదు?
ఎంటర్ కాల.
ఇవన్నీ ప్రశ్నలు.
అవును
వాళ్ళ తాగుబోతులను కూడా తాకట్టు పెట్టాడు, అది ఇంకొక ప్రహసనం.
అవును.
ఏది, ఆ తాగుబోతుల్ని 25 ఏళ్ల పాటు తాకట్టు పెట్టి 25,000 కోట్లు అప్పు తెచ్చాడు. ఆ డబ్బంతా ఏమైంది
ఓకే. సో
అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి దోపిడీ, జరిగినటువంటి ఆ ప్రజారోగ్యం దెబ్బతీయడం, నీకు 52% మంది లివర్ దెబ్బతిందంట.
అవును.
దీనిపైన పెద్ద ఉద్యమం నడిపింది ఆమె పురంధేశ్వరి. అప్పట్లోనే ఆమె ప్రతిపక్ష బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు బ్రాందీ షాపుల దగ్గర సీసాలు పగలగొట్టి సిబిఐ ఎంక్వైరీ ఆమె డిమాండ్ చేసింది.
చేశారు.
ఇప్పుడు ఆమె ఎంపీగా ఉన్నారు. సిబిఐ ఎంక్వైరీ ఇవాళ మరి ఆమె డిమాండ్ చేసుకోవాలి. అంటే వాళ్ళదే ఇవాళ ప్రభుత్వం కాబట్టి ఈరోజు పురంధేశ్వరి ఏంటంటే అసలు చీఫ్ జస్టిస్కి లేఖ రాశారు అప్పట్లో దీనిపైన.
అవును.
ఏదైనా ఈ లిక్కర్ మాఫియా తాగుబోతుల ఉసురు తగిలే ఇవాళ ఈ పరిస్థితి అనమాట. ఇదేమంత తేలిగ్గా వదిలేదు
ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఆ రోజు బయటకు వచ్చి మాట్లాడినప్పుడు మద్యం కుంభకోణంలో కీలక పాత్రధారి raj kasireddy పేరు చెప్పారు. వాస్తవాలు ఎప్పుడన్నా నన్ను అడిగితే, దర్యాప్తు సంస్థలు ఎవరన్నా నన్ను అడిగితే ఇంకా చెప్పడానికి నేను సిద్ధంగానే ఉన్నానని కూడా ఒక మాట అన్నారు సార్. అంటే ఆయన విచారించే అవకాశాన్ని ఉందంటారా?
అంటే ఆయన అప్రూవర్గా మారాడు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి మీద ఆయన మనసు ఇరిగిందో, ఏది నీ మనసులో నాకు స్థానం లేదు కాబట్టి నీ మీద నాకు ఇరిగిపోయింది.
ఇరిగిపోయింది, నా మనసులో ఉన్న నిజాలు మొత్తం బయట పెట్టేస్తా.
ఇప్పుడు ఇవాళ సాయిరెడ్డి పాత్ర ఏంటి, ఆయన మళ్ళీ ఎప్పుడొచ్చి ఈ విషయాలన్నీ తెలియజేస్తాడు అంటే అటు సాయిరెడ్డి ఇటు వాసుదేవరెడ్డి ఇద్దరు ఇవాళ జగన్ రెడ్డి కొంప ముంచారా?
చూద్దాం సార్, ఇన్వెస్టిగేషన్ ఇంకా లోతుగా జరగాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇక మీరు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా 100% వాస్తవాలు కనిపిస్తున్నాయి. కేంద్ర దర్యాప్తు సంస్థలు కూడా ఎంటర్ అయితే దేశ విదేశాలకు ఎన్ని వేల కోట్లు పంపించారు, అసలు ఇంకెంత లోపల ఎంత ఫ్రాడ్ జరిగింది, ప్రజలకు సంబంధించినటువంటి ఈ ప్రజాధనాన్ని జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎంత లూటీ జరిగిందో తెలుస్తుంది. చూద్దాం, ఆ రకంగా లోతుగా దర్యాప్తు జరగాలని కోరుకుందాం. Thank you very much.
నమస్తే.